Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఈరోజైతే ఇంకా శ్రీవారు టీ అయితే పెట్టేశారు. మా పాప కూడా వచ్చేసి ఎర్లీగా లేచింది. ఇంకా మాతో పాటు టీ తాగేస్తాను అంది. ఇంకా అందుకని కప్పులు అయితే మూడు పెట్టేశాను. ఇంకా కొంచెం తను విడిగా లేటుగా లెగుస్తుంది, తరువాత తాగుతుంది. ఇంక ఈరోజైతే లేచింది కదా అని ఇంకా ముగ్గురం కలిసి తాగుదాము అని టీ అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు ఎలాచీ టీ పెట్టారు. నిన్న కొంచెం నేను పెట్టేసరికి అల్లం ఘాటు ఎక్కువ, అల్లం ఎక్కువైంది అని ఇంకా ఒక ప్యాకెట్ పెట్టాం కదా, ముగ్గురం తాగేస్తున్నాము. ఇదిగోండి శ్రీవారు కొంచెం హెల్త్గా ఇవ్వు అంటారు, డైలీ అలాగే తాగుతారు. ఇదిగోండి పాప కప్పు. ఇంకా ముగ్గురం అయితే టీ తాగుదాము కలిసని ఇంకా టీ తీసుకెళ్తున్నాను. ఇంకా రాత్రి వచ్చేసి శనగలు నానబెట్టాను కదా, అది రెండుసార్లు కడిగి కొంచెం వాటర్ అనేది వేసి కొంచెం ఉప్పు వేసి త్రీ విజిల్స్ నాన రానిచ్చాను. ఇంకా రాగులు వచ్చేసి డబ్బాలో వేశాను. శనగలు వచ్చేసి విజిల్స్ వస్తున్నాయి. ఇంకా నేను ఇక్కడ సరే రాత్రి దోశ వేశాను కదా అని ఇంకా నిన్న ఉదయం ఇడ్లీ గారి కదా, ఇంకా ఈరోజు కూడా ఇడ్లీ వేస్తున్నాను. కింద ప్లేట్ వచ్చేసి వదిలేసాను. ఇంకా చట్నీ వచ్చేసి కొబ్బరి చట్నీ చేశాను ఇడ్లీలోకి. ఇంకా సాయంత్రం టొమాటో బాత్ చేస్తానండి అని చెప్పి ఇంకా నిన్న ఇవాళ ఇడ్లీ అయినా ఉదయం పూట అయితే ఇడ్లీ వేసాను. ఇంకా ఈరోజు వంటలు వచ్చేసి తోటకూర ఫ్రై చేద్దామని రెండు కట్టలు అయితే తీసుకువచ్చారు కదా రైతు బజార్ వెళ్ళి, అవైతే శుభ్రం చేసుకుందామని ఇంకా గిన్నెలో వేశాను. పులిహోర చేయమంది పాప వచ్చేసి, పాపం ఎప్పటి నుంచో అడుగుతుంది. ఇంకా ఈరోజు నిన్న తీసుకువచ్చారు కదా రైతు మార్కెట్లో, ఇంకా నిమ్మకాయ పులిహోర తోటకూర ఫ్రై చేద్దామని. ఈలోపు శనగలు అయితే ఉడికిపోయాయి. ఇంకా అది కూడా పోపు వేస్తాం. శ్రీవారు రాగిపిండి బియ్యపిండి అయితే పట్టించుకొచ్చేసారు. ఇదిగోండి బియ్యపిండి కొంచెం ఉంది కదా అని ఒక కేజీ బియ్యపిండి, రెండు కేజీలు రాగిపిండి. ఇంకా ఇక్కడ వచ్చేసి సబ్జా వాటర్ అయితే తాగుదామని కలిపేశాను. పూజ అయితే అయిపోయింది. ఇదిగోండి కొబ్బరికాయ కొట్టాను కాబట్టి ఇంకా కొబ్బరి చట్నీ అయితే చేసేద్దామని. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈరోజు వేసవకాలం కదా, ఇంకా త్రీ డేస్ వద్దులే టూ డేస్కే మార్చేసాము బెడ్షీట్ అనేది. ఇంక ఈరోజు అయితే ఎల్లో బెడ్షీట్ అయితే మార్చాము.
ఏమి ఎండలుగా ఉన్నాయో కదా. ఇంకా సరే గబగబా వంట చేసేసుకుందాంలే టిఫిన్ అయిపోయాక అని. ఇదిగోండి పిండ్లు అయితే మూత తీసి ఉంచుతాం కదా, పట్టించిన తర్వాత అవైతే ఇక్కడ పెట్టాను. ఇంకా కొబ్బరి చట్నీ కోసం వంటగదిలోకి వచ్చాను. ఇంకా శ్రీవారు ఈవినింగ్ బయటకు వెళ్తే కనుక కాగడాలు కానీ అవి తెచ్చేవాళ్ళు. ఇంకా చామంతి పెట్టుకున్నాను, శనగలు పోపేసాను, కొబ్బరి చట్నీ వేసాను. ఇంకా తోటకూర ఫ్రై కోసం రెడీ చేస్తున్నాను. ఇంకా కీరా కూడా కట్ చేద్దాము, ఇవాళ వద్దులే అన్నారు. సరే ఎందుకో మళ్ళీ కట్ చేయలే అన్నారు. ఇంకా ఇక్కడ కీరా ముక్కలు అయితే రెడీ చేస్తున్నాను. ఇడ్లీ, కీరా, శనగలు అయితే నేను మధ్యాహ్నం తింటాను అని చెప్పారు. ఇంకా సరే అని కీరా ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. ఇదిగోండి ముక్కలు కూడా ఈ విధంగా కట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి సంకటి కోసమని బియ్యం నానబెట్టా. ఇది వచ్చేసి పులిహోరకి రెండు గిన్నెల్లో రైస్ అనేది వాటర్ వేసి రెడీ చేసి ఉంచాను. ఈరోజు తోటకూర ఫ్రై, నిమ్మకాయ పులిహోర, అలాగే రాగి సంకటి. ఇంకా ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ, బాదం పప్పు, కీర అయితే శ్రీవారికి ఇచ్చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను పెరుగు ప్యాకెట్ ఈ విధంగా అది కానీ డబ్బా కానీ తీసుకువస్తూ ఉంటారు. ఇంకా ఇది వచ్చేసి నేను మజ్జిగ చేస్తున్నాను. ఉదయాన్నే రాగి జావన్న తాగుతారు, రాగి సంకటన్నా సరే. ఇంకా నేను మజ్జిగ చేయటానికి రెడీ చేసి ఇదిగోండి రెండు గిన్నెల్లో మజ్జిగ, ఎందుకంటే కొత్తిమీర పుదీనా వేసి అయితే మేము అన్నంలో వేసుకుంటాం శ్రీవారు నేను. ఇంకా పాప అలా వద్దు, సాయంత్రానికి ఆకు వాసనలాగా ఉంటాయి మిగిలినా కానీ అని తనైతే ఇష్టపడదు. ఇంకా అందరం అవి తాగటానికి యూస్ చేస్తాం. ఇది అన్నంలోకి. ఇంకా మిక్సీ జార్లో ఎప్పుడు వేసినా కొంచెం పలచగా చేసి ఒక పక్కన ఉంచుతాను. వాటర్ బదులైతే నేను అవి తాగుతూ ఉంటాను. ఇంకా దానిమ్మ వలవాలి, బొప్పాయి అయితే కట్ చేయాలి. ఇది ఒక పని ఉంది ఈవినింగ్కి తినటానికి అందరం. ఇంకా అవైతే రెడీ చేయాలి. ఇంకా ఇదిగోండి పచ్చిశనగపప్పు అయితే నానబెట్టాను పులిహోర కోసం. జీడిపప్పు, పచ్చిశనగపప్పు, ఇంకా ఇక్కడ తోటకూర ఫ్రై కోసం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. ఆ తర్వాత తోటకూర కూడా ఉల్లిపాయలు వేగాక తోటకూర రెండు కట్టలే కాబట్టి ఎంత అవ్వదు కాబట్టి ఇంకా వీళ్ళు చేయమన్నారని బట్టలు అయితే వాషింగ్ మిషన్ అయిపోయాయి. ఇంకా పాప కొన్ని తీసుకువెళ్ళింది, నేను కొన్ని తీసుకువెళ్ళాను. శ్రీవారు ప్యాంట్ అయితే తిరగేస్తే ఈ చేంజ్ అయితే ఉంది. మీలో ఎవరికైనా ఇలా ఎప్పుడన్నా దొరుకుతాయేమో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మధ్యాహ్నం లంచ్కి వచ్చినప్పుడైతే ఇక మఖానా, ఉల్లిపాయలు ఇవైతే తీసుకువచ్చారు. ఏమేంటి అనేది నేను మీకు ప్యాకెట్స్ని వేశాక నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి వాల్నట్ కూడా తీసుకువచ్చారు. రోజు బాదం పప్పు వేస్తున్నాం కదా, ఇంకా వాల్నట్, ఉల్లిపాయ, వెల్లుల్లి అనేది అన్నీ తీసుకువచ్చారు. ఇంక ఇదిగోండి కట్ చేసి ఒక డబ్బాలో అయితే నేను వేస్తున్నాను. ఈరోజు నుంచి వాల్నట్ కూడా జీడిపప్పుతో పాటు యాడ్ చేయమన్నారు. ఇంకా భోజనం అయిన తర్వాత ఈ పని అయితే చేశాను. ఇదిగోండి పుచ్చగింజలు మొత్తం తీసుకువచ్చారు, సన్ఫ్లవర్ సీడ్స్. ఇంకా వెల్లుల్లి వచ్చేసి ఎండలో పెట్టాను. ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా బట్టలు మధ్యాహ్నమే తీసుకువచ్చి ఎండలో ఉండకుండా నిద్రపోయి లేచాకైతే బట్టలు అయితే మడత పెడుతున్నాను. ఎక్కువ పాపే వేసేస్తుంది, ఇంక ఈరోజు నేను వేస్తానులే అని నేనైతే మడత పెట్టాను. ఇంకా నైట్కి వచ్చేసరికి ఉప్మా చేద్దామని అన్నీ రెడీ చేసుకుని టొమాటో బాత్ అయితే చేస్తున్నాను. అది కూడా ఇదే వీడియోలో షేర్ చేసుకుంటాను.
ఫైవ్ టూ ఫ్రాంక్స్ అనుకుంటా. అదే ఇప్పుడు టూ అది కాదు, కింద
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే Srinu Rani kitchen subscribe చేసుకోండి.
టూ అలా దొరుకుతాయి ఎక్కడన్నా.
వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి.
ఏంటది?
మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఈవినింగ్ అయితే వేసవకాలం వచ్చేసింది కాబట్టి టీ అనేది పెట్టట్లేదు. కొంచెం ఒక అరగంట అలా వాకింగ్ చేసి ఇంకా దీపారాధన, డైలీ రొటీన్, ఈవినింగ్ టిఫిన్ ఏంటి అనేది సరిపోతుంది కదా. ఇంకా ఇది అయిపోయిన తర్వాత టొమాటో బాత్ కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను. నైట్ వచ్చేసి టొమాటో బాత్ అయితే చేశాను. చాలాసార్లు వీడియో అప్లోడ్ చేశానని ఇంకా షేర్ చేయట్లేదు. ఇదిగోండి టొమాటో ప్యూరీ కోసం డిన్నర్లోకి టొమాటో బాత్ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి.